నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలం జాన్కంపేట గ్రామంలో గల ప్రసిద్ధ లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా గురువారం రోజున స్వామి దర్శనానికి వచ్చిన తమను బోధన్ రూరల్ సీఐ లాఠీతో కొట్టి తీవ్రంగా గాయపరచాడని సీఐ విజయబాబుపై ఓ మహిళ ఆరోపణలు చేసింది. గాయపడిన మహిళ తెలిపిన సమాచారం ప్రకారం తన పేరు బోయ భాగ్యాని బ్రహ్మోత్సవాల సందర్భంగా తన కుమారుడితో కలిసి స్వామిని దర్శించుకొని జాతరలో ఆట వస్తువులు మరియు తినుబండారాలు కొనుక్కొని దిగుతుండగా ఆమె పర్సు కనిపించకపోవడంతో ఆందోళన కలిగి తన పర్సు కోల్పోయిన విషయం పోలీసులతో తెలుపగా వారు సరిగ్గా పట్టించుకోకపోవడంతో అసహనానికి గురై తాను మళ్లీ మళ్లీ పోలీసులకు అడగడంతో అదే సమయంలో బోధన్ రూరల్ సీఐ విజయబాబు ఆమెను లాఠీతో కొట్టి తీవ్రంగా గాయపరిచినట్లు తెలిపింది. ఈ ఘటనపై ఎడపల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్లు ఫిర్యాదును స్వీకరించిన ఎస్ఐ వంశీకృష్ణారెడ్డి విచారణ చేపట్టి వివరాలు తెలియజేస్తామని తెలిపారు. మహిళ కన్నీరుతో ఈ ఘటన గురించి తమకు తమ కుటుంబానికి తెలియజేయగా ఈ విషయమై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయం తెలిపిన స్థానికులు బ్రహ్మోత్సవాల్లో ప్రశాంతంగా విధులు నిర్వహించవలసిన అధికారులు భక్తులతో విచక్షణారహితంగా ప్రవర్తించడం ఏమిటని ప్రశ్నిస్తున్నారు.
నా ఊరు దూపల్లి, నా పేరు బోయి భాగ్య. నిన్న జానకంపేట జత్ర ఉండే. అయితే ఆ జత్రకు నేను నా కొడుకు ఇద్దరం పోయినాము. ఆ జత్రలో సగం సామాను కొన్నాక, నా పిల్లగాడికి అద్దాలు గినక కొన్నాక, అయితే చేసుకొని జాతర చేసుకొని వస్తుంటే రాంగా అయితే బెల్ట్ కొంటా అని, నా పిల్లగాడికి బెల్ట్ కొంటా అని బెల్ట్ దగ్గర ఆగిన. అయితే నా పర్సు పడిపోయింది, అక్కడ పడిపోయింది, నేను చూసుకోలేదు, పడిపోయింది చూసుకోలేదు. అయితే అయ్యో నాది పర్సు పోయింది అమ్మ, ఎవరికైనా కనిపించిందా అని మళ్ళీ అడిగిన. అడిగితే ఇక్కడ ఎవరికి కనిపించలేదని చెప్పేస్తే మళ్ళీ మీదికి పోయినా. మళ్ళీ ఎక్కడెక్కడ తిరిగినా అక్కడక్కడంతా తిరిగిన, ఇక్కడ దొరుకుతలేదని ఆయనతో గుళ్ళకి పోయినా. సారు నాది పర్సు పోయింది అని అంటే, బయట మేడాలు ఉంటారమ్మా, బయట మేడాల దగ్గరికి పోయి చెప్పుపో, వాళ్ళు చూస్తారు అని అంటే మైకులు ఒడతారు అని చెప్పిండ్రు. మైకులు ఒడతారు అని చెప్తే ఇక నేనేం చేసిన, మళ్ళీ ఆయన బయట మేడాల దగ్గరికి పోయినా. బయట మేడాల దగ్గరికి పోయి ఇట్లా మైకులున్నట్టు కొడతారట, జర నా పర్సు పోయింది, అందులో తాళం చేయి ఉంది, నాది ఆధార్ కార్డు ఉంది, నా తాళం చేయి ఆధార్ కార్డు, నా 300 రూపాయలు ఉన్నాయి, పైసలు పోయితవాయే కానీ నాకు తాళం చేయితోనే ముఖ్యము, నేను తాళం చేయి కంపల్సరిగా కావాలన్నా కోళ్ళు మూసేది ఉంది ఇంటికాడ అని నేను మేడంకు అన్నా. అంటే లేదు ఇక్కడ కాదు అక్కడ లోపలికి పోతే లోపల వాళ్ళు ఒక ఎర్ర పర్సు దొరికింది ఉన్నది, ఆ పర్సు నీదేనేమో చూసుకపో అని అంటే మళ్ళీ లోపలికి పోయినా. లోపలికి పోతే అక్కడ ఉన్న సారు ఈ పర్సు నీదేనా అంటే, ఈ పర్సు నాది కాదు సారు, నా పర్సు ఇట్లా లేదు, నా పర్సు వేరే ఉన్నది అని చెప్పిన. కానీ కలర్ రెడ్ కలరే కానీ ఈ పర్సు అయితే కాదు అని చెప్పిన. సరేనమ్మా ఈ పర్సు కాకుంటే అప్పటిదాకా ఇక 50 రూపాయలు ఇస్తా, ఈ 50 రూపాయలు తీసుకొని నువ్వు ఇంటికి వెళ్ళిపో అని చెప్పిండు. వెళ్ళిపో అని చెప్పిన తర్వాత అయితే నేను వెళ్తూ వస్తున్నా. రాంగ రాంగ అయితే ఆడ మళ్ళా డౌట్తోనే అడిగిన, అమ్మ నేను అన్నీ కొనుక్కొని రాంగ గిడ బెల్ట్ కొన్న దగ్గరనే నా ఇది పోయింది, ఇట్లా పర్సు ఇక్కడనే పడిపోయింది అని అంటే, ఆవమ్మ ఇక్కడనే పడిపోయింది, పక్క ఆమెనే తీసుకుంది, నేనే చూసిన అని ఈ పక్క ఆమె చెప్పింది. ఈ పక్క ఆమె గురించి చెప్పింది. చెప్పినప్పుడు అయితే అప్పుడే ఇక సారు పెద్ద సారు వస్తున్నాడు. ఆ సారు వస్తుంటే సారు సారు అని అంటే సారు కూడా వలకలే. అయితే ఇక వెళ్ళిపోయిండు. వెళ్ళిపోయినాక మళ్ళీ ఆయన ఉరికిన నేను, ఉరికి ఆయన సార్ వచ్చిండు కదా అని లేడీస్ పోలీస్ దగ్గరికి, కోనర్ దగ్గర లేడీస్ పోలీస్ ఉండే, కోనర్ దగ్గర లేడీస్ పోలీస్ ఉంటే, మేడం మరి సార్ వచ్చిండు కదా జర నా పర్సు పోయింది, అక్కడనే ఆమెనేమో ఆమె తీసుకున్నదని చెప్తుంది, జర నాకు చెకప్ చేసి జర ఇయ్యరా అని అంటే, అయితే మళ్ళీ వాళ్ళు వచ్చిండ్రు, చెకప్ చేసిండ్రు, వాళ్ళ దగ్గర లేదు ఏం లేవు పైసలే ఉన్నాయి అని చెప్పేసిండ్రు. చెప్పేస్తే అయితే నా మనసు ఒప్పలేదు. లేదు సారు జర ఎట్లన్నా కానీ పైసలు తీసుకుంటే తీసుకుండ్రి, నాకు కనీసము తాళం చేయండి రమ్మా అని నేను కూడా అడిగిన, వాళ్ళు అడిగిండ్రు, మా దగ్గర లేదు అని చెప్పేసిండ్రు. వాళ్ళు వచ్చితే ఆమె నా ముందు చెప్పే సాక్ష్యము వాళ్ళ ముందు చెప్తలేదు. అయితే ఇక నేనేం చేసిన, సారు ఎట్లా చేయాలని నేనేం కథ అని నేను అన్నా. అని ఆయన మళ్ళా ఆ కోనేరు కాడ వాళ్ళందరు లేడీస్ పోలీస్ కానీ వస్తుండ్రు. పోయి అమ్మ ఒక్కసారి రారా, ఆమె చెప్తున్నది నాకు చెప్పింది, ఒక్కసారి వచ్చి జరా ఇయ్యరా, నాకు ఏం వద్దు, నా తాళం చేయి ఒకటే చాలమ్మా, నాకు కోళ్ళను మూయేందుకు అనని నేను మళ్ళా పోయినా. మళ్ళా పోతే ఆయన వెనకకెళ్ళి ఆయన పెద్ద సార్ వచ్చిండు. ఆయన వచ్చేది కూడా నేను చూసుకోలేదు. అయితే ఇక వచ్చి పటాపటా ఇక వేసిండు, పిర్రల మీద కొట్టిండు, మరో ఇతను తొడ మీద కొట్టిండు, తొడ కమిలిపోయింది, పిర్రలు బాగా కమిలిపోయినాయి. ఇట్లా మస్తు అవస్థ అంటే అవస్థ, నిన్న నడవ రాకుండా ఉంటే నన్ను ఈమె ఎటు పోతుందో అని ఫాలో చేపించిండ్రు. ఫాలో చేస్తే ఇంకా ఈమె ఎళ్ళన్నా పడుతుందా లేకపోతే ఇంటికి పోతుందా అని మా దూపల్లి గేట్ దాకా వచ్చిండ్రు. నా దగ్గర 50 రూపాయలు ఉన్నాయని నేను ఇక ఆడికెళ్ళి బండి మీద మా ఊరైన బండి మీద ఎక్కి ఆయన సగం రోడ్డుకు దిగిన. మళ్ళా వేరే ఆయన బండి మీద ఎక్కి ఆడికెళ్ళి మా గేటుకు దిగిన, మా గేటుకి దిగి మా గేటుకి వెళ్ళి మళ్ళా ఆటో వస్తే ఎక్కిన, ఎక్కి ఆయనతో ఎక్కగానే ఆ సార్ పోలీస్ ఆయన వచ్చిండు. వచ్చి ఆయనతో సారు కొంచెం బండి ఆపు, బగ డ్రెస్ మీద ఉండే బండి ఆపు సారు అనగానే ఆయనతో బండి అటే దింపుకున్నాడు. ఇక అటే దింపుకొని నిలబడ్డాడు. ఆటో వచ్చింది. ఆటో రాగానే ఆటోలో ఎక్కిన, ఎక్కి ఇక నేను ఇక ఇంటికి పోయినా. రాత్రి ఇక నాకు మా ఆయన ముంగట ఇక నేను చెప్పిన ఏడ్చిన అయితే నాకు కూసుండొస్తలేదు, లేవస్తలేదు, పానం చంపుతలేదు, ఏం చంపుతలేదు, ఏమైందని అంటే ఇక చూపించిన దెబ్బలు నేను మన భర్తకు చూపించిన. అయితే ఈ రోజు ఒక్కరోజు నేను రాకపోతే గింత గత అయిందన్న మొగడు నాకు కూడా ఇంత అయింది అని బాధపడ్డాడు. ఆయన కూడా బాధపడ్డాడు.
ఎవరు కొట్టిర్రమ్మా?
నేను ఆపరేషన్ చేయించుకొని నేను సుఖపడ్డది ఏమి లేదు.
ఎవరు కొట్టిర్రు?
నాకు మొన్న మొన్న నా ఆపరేషన్ అయింది. కొట్టింది సిఐ సారు. అంత పెద్ద సారే కొట్టిందంటే ఈ రోజులల్లా మొగోళ్ళకే కొడితే మొగోళ్ళకే కొట్టే కానూన్ లేదు అంటుండ్రు. అటువంటి ఆడపిల్లని నేను నాకు కొట్టిండంటే నేను నలుగురు నా ఊరు అందరు చూసి చూడంగా కొట్టిండంటే నేనేం ముఖం పెట్టుకొని బతకాల సారు? నేను ఎలా బతకాలా?
నా పేరు బోయ్ అబ్బయ్య. నిన్న జానకంపేటలో జరిగినటువంటి జాతరలో మా చెల్లైన సిస్టర్ పర్సు పోయినదని అక్కడ ఉన్న పోలీస్ అధికారులతో అడిగి మన పర్సు పోయింది, అందులో ఆధార్ కార్డు 300 రూపాయలు ఉన్నాయని చెప్పేసి ఆమె ఆవేదనతో అక్కడ అందరినీ అడగడం జరిగింది. ఆ తర్వాత డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా అడిగితే డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఏది తెలియదు, అది కింద మరి లేడీస్ కానిస్టేబుల్ ఉంటారు వాళ్ళని అడుగుతున్నారు అని చెప్తే వారు కూడా తెలియదు అని చెప్పేసి అనేసరికి అక్కడ ఉన్న వాళ్ళని డిపార్ట్మెంట్ వాళ్ళని అడిగినాం. అడిగితే ఎవరమ్మా ఇది కొట్టినది అంటే సిఐ వాళ్ళని, డిపార్ట్మెంట్ వాళ్ళు సిఐ అని చెప్పేసి చెప్పడం జరిగింది. సిఐ వాళ్ళు మరి మా ఆడపిల్ల అయిన మా సిస్టర్ మా చెల్లెను మరి అంత లాఠీ తోని కొట్టడం ఎంతవరకు ఇది సాధ్యమని అడుగుతున్నాను. ఎడపల్లి పోలీస్ స్టేషన్లో ఈరోజు ఫిర్యాదు చేస్తూ అది బోధన్ సిఐగా అక్కడ పోలీస్ డిపార్ట్మెంట్లో తెలిపారు.